నమస్తే తెలంగాణ ప్రభుత్వం మీద కామెంట్ చేయడం అనేది ప్రతి ఓడికి ఒక పరిపాటైపోయింది మొన్నోడు నిన్నోడు నేడోడు అన్నట్టు పార్లమెంటు సాక్షిగా విజయసాయి రెడ్డి మాట్లాడిన మాటలు కనుక చూస్తే ఒక రాజకీయ అజ్ఞానిగా మరి పెద్దల సభకు ఎట్ట ప్రాతినిధ్యం వహిస్తుండో నాకు తెలియదు కానీ ఇంత అక్కసు తెలంగాణ ప్రభుత్వం మీద ఎందుకు మోడీ ప్రాపకం పొందాలనుకుంటే మోడీ కాడ మార్కులు ఎక్కువ వేసుకోవాలనుకుంటే ఏర్పడ్డ ప్రభుత్వాలను కూలగొడతామని చెప్పి నిండు సభలో మాట్లాడమా నీకు ఏ రాజకీయ తెలివి ఉందో ఇప్పుడు అర్థమవుతున్నది చార్టెడ్ అకౌంట్ చార్టెడ్ అకౌంటెంట్ టర్న్డ్ పొలిటికల్ లీడర్ లేకపోతే జగన్కు సలహాదారుగా ఉన్నట్టుగా ఉండి మా మారిన పొలిటికల్ లీడర్ లెక్క ప్రభుత్వాలు మారవు మిత్రమా ఇలా షర్మిలా అక్కడికి వచ్చి కాంగ్రెస్ను బలోపేతం చేయడం అనేది నీకు నచ్చకపోవచ్చు అందుకనే కాంగ్రెస్ మీద అక్కసు వెళ్ళవచ్చుకుంటున్నామేమో డెఫినెట్గా రేపు ఏ విధంగా రాజకీయంగా మీకు సమాధానం చెప్పాలనో కాంగ్రెస్ పార్టీ చెప్తారు కానీ కేసీఆర్తో తో ఆగుతున్న మీరు మీ అక్కర్స్ని వెళ్ళగక్కడం అనేది దేనికి సంకేతం ఆలోచించుకో రేపు ఎన్నో రోజులు జరగదు మీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అక్కడ అని కూడా మేము కామెంట్ చేయాలన్నా చే అది చేయడం రాజనీత ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ఐదు సంవత్సరాల పాటు కొనసాగాలని ప్రజాస్వామ్యం అది ఎవడైనా కోరుకుంటాడు తప్పితే మీ అవసరాల కొరకు నీ మీకు కేసీఆర్ కున్న సంబంధాల కొరకు ఎంతో బాధపడుతున్నట్టుంది కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో వచ్చినందుకు మీలాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి పైరవికారులం ముచ్చేట్లు లేదంటే ఏదో లెక్కలు చేసి ఎక్కాలు చేసినట్టు ప్రభుత్వాలు ఉండవు అన్నిటికంటే ముఖ్యంగా మీకు ఒక సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ఇలా మీరు రాజశేఖర రెడ్డి గారి వారసత్వం అనుకుంటూ తిరుగుతున్న పరిస్థితుల్లో ఎవరికి మద్దతు చెప్తున్నారు మీరు ఎవరి మోచేతి నీళ్ళు తాగడానికి రాజకీయాలు చేస్తున్నారు మోడీ దగ్గర అంటగాగుతూ మోడీతో సెయిల్ అవుతూ ఇలా కాంగ్రెస్ పార్టీ విమర్శించే స్థాయా మీది కాంగ్రెస్ పార్టీ త్యాగాల ముందు కా ఇలా మీ బతుకు ఉన్నదంటేనే కాంగ్రెస్ పార్టీ పుణ్యమని రాజశేఖర రెడ్డి గారు పుణ్యమని సొంత తల్లిని చెల్లెని ఆదరించలేని మీరు మీ ప్రభుత్వం ఏమో కలకాలం నిలవాలనట సమాజాన్నంత ప్రేమించే కాంగ్రెస్ ప్రభుత్వమేమో కూలిపోతుందట తస్మాత్ జాగ్రత్త ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రేలాపణలు పేలకంటి విజయసాయి రెడ్డి గారు మీ వృత్తి మీద ఒక గౌరవం ఉన్నది మీ వయసు మీద ఒక గౌరవం ఉన్నది కానీ మీ మాటలు ఇంత లేఖిగా ఉంటాయని మాత్రం నేను అనుకోలే చూడండి చూడండి రేపు కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎట్లా ఆశీర్వదిస్తారో చూడండి గతంలో మేము తెలంగాణ ఏర్పాటు చేయడం చాలా నష్టం జరిగిందని అనుకున్నారు కానీ ఈరోజు విడిపోయిన తర్వాత మీ ప్రభుత్వాల వైఫల్యం వల్ల గత ప్రభుత్వాల వైఫల్యం వల్ల ఆంధ్రప్రదేశ్ వెనుకబడిపోతున్న పరిస్థితి వచ్చింది కానీ ప్రతిసారి విభజించడం వల్ల నష్టపోయినాం విభజించడం వల్ల నష్టపోయినాం అంటే విభజించడం కాకపోతే మీరు ముఖ్యమంత్రి కదా మీ జగన్ గారు ఇలా ఇంత పెద్ద పెద్ద ఆస్తులు పెరిగాయా నాలుగు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టుకుంటున్నారు ఒక్కొక్క స్టేట్ అంటే ఏంది తెలుగు వాళ్ళ ఒక స్వావలంబన పెరిగినట్టే తెలుగు వాళ్ళ అస్తిత్వం పెరిగినట్టే ఆ మాత్రం కనీస రాజకీయ ఇంగితం లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ అంటే ఇలా మీరు రాజకీయ నాయకులు అనుకోవాలన్నా రాజకీయ దివాలా కోరుతాం అనుకోవాలన్నా లేకపోతే బానిసత్వంతో మోడీని జోకడానికి చేసిన కామెంట్స్ అనుకోవాలన్నా మీరు ఆలోచించుకోండి రేపటి రోజున తెలంగాణ కాంగ్రెస్ శ్రేణులు కూడా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తాయి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా మా విజ్ఞప్తి ఏంటంటే రేపు కేంద్రంలో మేము అధికారంలోకి వస్తే డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ బాగు కూడా మేమే చూస్తాం తెలంగాణలో ప్రభుత్వం వచ్చినందుకు కూడా మీకు సమస్యలు రాకుండా చూసే బాధ్యత తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారు డెఫినెట్గా కానీ ఇలాంటి విజయసాయి రెడ్డి గారు లాంటి వాళ్ళు ఇంకా ఎల్లయ్య మల్లయ్య పిల్లలు చెప్పే మాటలు పట్టించుకోవద్దని చెప్పి మేము విన్నవిస్తున్నాం